హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? చాలా అందంగా ఉన్నాయి కదా పువ్వులు. మా డే కూడా ఇంత అందంగా చాలా బిజీగా గడిచిందండి. సండే అనమాట. సో సండే వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను ఈరోజు. చాలా అంటే చాలా ప్రొడక్టివ్గా అయిపోయింది సండే అయితే. యాక్చువల్గా ఆ రోజు మా ఫ్రెండ్ వాళ్ళ పాపది ఫంక్షన్ ఉంది విజయవాడలో. నేను అక్కడికి వెళ్ళాలి. కొన్ని కారణాల రీత్యా వెళ్ళలేకపోయాను అనమాట. చాలా గిల్ట్ ఫీల్ అయ్యాను వెళ్ళనందుకైతే. చాలా అంటే చాలా. ఈ వీడియో పరంగా తనకి నేను సారీ అయితే కన్వే చేస్తున్నాను. వెళ్తానని తను కూడా చాలా హోప్ పెట్టుకుంది, ఎందుకో అలా అయిపోయింది. కొన్నిసార్లు అంతే కదా, ఏదో అనుకుంటాం ఏదో అయిపోతుంది కదా, అలా ఫైనల్గా వెళ్ళలేకపోయాను. సో చాలా బాధ అనిపించింది. సో ఇంకా ఆ విషయాన్ని అయితే పక్కన పెట్టేస్తే ఇంకా నా రొటీన్ వర్క్లోకి అయితే వచ్చేసానండి. సండే లేవటం కొంచెం లేటే కదా, ఇంకా లేచాక బయటంతా క్లీన్ చేసుకుని తర్వాత నేను కాఫీ తాగేసి పిల్లలకి పాలు ఇచ్చేసి ఇంకా రెగ్యులర్ వర్క్స్లో అయితే పడిపోయాను. బ్రేక్ఫాస్ట్ ఏం చేద్దాం ఏం చేద్దాం అని తెగ ఆలోచించాక ఫైనల్గా మా పూరి అనే డిసైడ్ అయ్యాను. సండే ఉంటే మ్యాక్సిమం పూరి ఉంటుంది, లేదా పెసరట్టు అవి వేస్తూ ఉంటాను కదా. సో ఇంకా పూరీనే వేసేస్తున్నాను. కర్రీ కోసం ఇంకా ఆలు స్టవ్ మీద పెట్టేసి ఈలోగా వాషింగ్ మిషన్ లోడ్ చేద్దామని వచ్చేసాను. సండే నేను మ్యాక్సిమం వాషింగ్ మిషన్ పని పెట్టుకోను, బట్ ఎప్పుడన్నా ఒక్కొక్కసారి ఎక్కువ ఉంటాయి కదా, అలాంటప్పుడు మాత్రం వేసేస్తూ ఉంటాను. సో ఇంకా ఆ పని అయిపోయేలాగా చక్కగా పొటాటోస్ కూడా బాయిల్ అయిపోయాయి. ఇంకా అవి స్టీమ్ పోవడానికి టైం పడుతుంది కదా, సో ఇంకా కాసేపు అలా బయట అలా ఒక రౌండ్ వేస్తున్నాను. రేడియో పెట్టుకుందామంటే మా వారు వర్క్ చేసుకుంటున్నారు, మా పాప చదువుకుంటుంది. సో ఇంకా వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక బయటకు వచ్చి కాసేపు అలా చిల్ అవుతున్నాను అనమాట. మొక్కలు ఒక చిన్న కొత్త చిగురు వచ్చినా కూడా ఎంతో సంతోషంగా ఉంటుంది కదా. రోజు చూస్తాము మనం, ఒక్కొక్కసారి అబ్జర్వ్ చేయము. ఆ నెక్స్ట్ డే చూసినప్పుడు అది కొంచెం పెద్ద అయ్యి ఎక్స్ట్రా కొమ్మ వచ్చిందంటే చాలా సంతోషంగా ఉంటుంది కదా. అట్లా చూసుకుంటూ ఉన్నానన్నమాట. ఎంత దుమ్ము వచ్చేస్తుందోనండి మాకైతే అసలు మొక్కలు కడిగినా కూడా అలా చూసారా ఎంత దుమ్ము పట్టేసినాయో ఆ మరబం మొక్కకైతే. ఇంకా నేనైతే శుక్రవారం శుక్రవారం వాటిని కొంచెం కోసి అమ్మవారికి పెడుతూ ఉంటాను. ఇంకా తమలపాకు కూడా బాగా వస్తుంది చిగుర్లు అవి. ఇంకా నేను పూజకి అట్లా కూడా ఇంట్లోవే కోసేస్తున్నాను, బయట నుండి కొనట్లేదు. మరి ఎక్కువేం కాదు కదా, ఇంట్లో పూజకే కాబట్టి సరిపోతాయి. చక్కగా తమలపాకులు ఇంట్లో ఉంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు, కషాయం చేసుకోవచ్చు, పూజకు కావాలన్నా కూడా హైరానా లేకుండా కోసుకోవచ్చు కదా. సో ఇంకా అందుకని చెప్పి తమలపాకు మొక్క కూడా పెట్టాను. ఫస్ట్లో ఉండేది, చాలా ఇయర్స్ ఉంది, తర్వాత పాడైపోయింది, మళ్ళీ ఇప్పుడు పెట్టాను అనమాట. ఇంక ఈ అడీనియం మొక్కకైతే మా ఇంటికి ఎన్నేళ్ళు అన్నేళ్ళు, ఇంటికి వచ్చిన ఫస్ట్లో మొక్కలు కొన్నప్పుడు కొన్నాను. ఆల్మోస్ట్ 10 ఇయర్స్ పైన అడీనియంకి అయితే. చిన్న సైజు ఏమంటారు వాటిని, బోన్సై చేసేయచ్చు అనమాట ప్రాపర్గా కేర్ చేస్తే. 10 ఇయర్స్ నుంచి ఉంది, అలాగే సస్టైన్ అవుతూ ఉందన్నమాట. ఎక్కువ ఎండ ఉండదు కాబట్టి మరీ ఎక్కువ పెరగలేదు. బట్ దాని ఉనికిని మాత్రం చాటుకుంటుంది అనమాట ఇయర్లీ వన్స్ పువ్వులు పూసి. సో దానికి కూడా కొన్ని మొగ్గలు వచ్చాయి. ఇంకా అవన్నీ చూసుకుంటూ ఉన్నాను. ఇంకా చెప్పాను కదా మా వారు వర్క్ చేసుకుంటున్నారు, మా పాప చదువుకుంటుంది. సో ఇంకా నేను ఈ కూర అది ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. పూరి పిండి కలుపుకుంటూ ఫస్ట్ కూర ఉడుకుతూ ఉండంగా అప్పుడు పూరి పిండి కలుపుతాను అనమాట. పూరి పిండి ఎక్కువ నానిపోతే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. సో అందుకని చెప్పి వేస్తామనంగా ఒక 5-10 మినిట్స్ నానితే సరిపోతుంది. ఇంక ఇదిగోండి చక్కగా ఇలా గట్టిగా కలిపేసి పెట్టేసుకున్నాను. మాకేంటంటే పూరి పిండి అని దొరికిద్ది, బాగుంటాయి, దాంతో అయితే సాఫ్ట్గా ఉంటాయి. ఒక్కోసారి గోధుమ పిండితోనే చేస్తాను, ఒక్కోసారి ఇలా పూరి పిండి కూడా అనమాట. పిండి అయితే కలిపేసి పెట్టుకున్నాను. కూర అవుతూ ఉంది. ఇంకా మా వారు మా పెద్ద పాప బయటకు వెళ్ళారు. ఇంకా నాన్ వెజ్ కావాలి కదా సండే అంటే, అది తీసుకురావడం కోసం. ఇంకా నేనైతే రేడియో ఆన్ చేసాను, వాళ్ళు వెళ్ళారు కదా ఇంకా అందుకని చెప్పి. పూరీ కూర టేస్టీగా రావాలంటే నేను ఫాలో అయ్యేది ఏంటంటే శనగపిండి పచ్చిది కాకుండా పుట్నాల పప్పుని పౌడర్ చేసి వేస్తాను, చాలా బాగుంటుంది. అలాగే ఒక స్పూను షుగర్ వేసుకుంటే చక్కగా బ్యాలెన్స్ అయిపోయి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో నేను ఎటువంటి మసాలాలు అవి ఏం వేయనండి, ఇంకా జస్ట్ అల్లం తరుగు వేస్తాను, పచ్చిమిర్చి ఘాటు అంతే అనమాట. ఇంకా అవే అలా మైల్డ్గా ఉంటేనే మాకు నచ్చిద్ది. ఇదివరకు నేనైతే శనగపిండిని వేయించి వేసేదాన్ని అనమాట. అంటే పచ్చివాసన పోయే వరకు వేయించి నీళ్ళల్లో కలిపి ఆ నీళ్ళు కలిపేదాన్ని. మా అక్క చెప్పింది ఇలా పుట్నాల పప్పును పౌడర్ చేసి వేస్తే చాలా బాగుంటుందని. అప్పటి నుంచి అదే ఫాలో అవుతూ ఉన్నాను.
Sunday special breakfast పూరి. చక్కగా న్యూస్ పేపర్ చదువుకుంటూ ఎంజాయ్ చేసేస్తూ. Happy Republic Day.
మా వారితో పాటు మా అమ్మాయి కూడా వెళ్ళింది కదా, నాన్ వెజ్తో పాటు తనకు కావాల్సిన స్టఫ్ కూడా తెచ్చుకుంది, చాక్లెట్స్ అవి. ఇంకా రాగానే వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అయితే వేసి ఇచ్చేసాను. ఇంకా నేను కూడా ఇదిగోండి చక్కగా తినేస్తున్నాను.
Soft soft.
సండే రోజు వచ్చే ఈనాడు బుక్కి చాలామంది ఫ్యాన్స్ ఉంటారు కదా, అందులో నేను కూడా ఒకదాన్ని అనమాట. మేము రెగ్యులర్గా అయితే పేపర్ వేయించుకోం కానీ సండే మాత్రం తెచ్చుకుంటాం, మెయిన్గా బుక్ కోసం. ఇంకా బ్రేక్ఫాస్ట్ అది అయిపోయాక క్లీనింగ్ అంతా చేసుకుని ఇంకా వంట దగ్గరకు వచ్చేసానండి. సండే స్పెషల్గా మావారైతే వంజరం చేపని తీసుకొచ్చారు. ఇంకా సరే ఎప్పుడు దాంతో ఫ్రైయే చేస్తాను, ఇగురు కూర ఫ్రై. సరే ఈసారి పులుసు పెడదామని చెప్పి ఇంకా మసాలా నూరుకుంటున్నాను. చేపల కూరకి మరీ ఓవర్ మసాలా వేస్తే బాగోదు కదా, చాలా సింపుల్ అనమాట. అల్లం వెల్లుల్లి తొక్కుకుని పెట్టాను. ఇంకా అలాగే కొంచెం ఆ గ్రేవీ కోసం ఉల్లిపాయ, ధనియాలు, లవంగాలు కలిపి తొక్కాను అనమాట. జనరల్గా ధనియాలు అసలు వెయ్యను నేను, లవంగాలు, అల్లం వెల్లుల్లి, కొంచెం ఉల్లిపాయ ముక్క జస్ట్ అవి మాత్రం దంచి మసాలా కింద వేస్తాను. అంటే మా అమ్మ అలాగే వేస్తుంది, నాకు కూడా అదే అలవాటు అయిపోయింది. జనరల్గా చేపల పులుసు అయితే నేను అన్నీ కలిపేసి పెట్టేస్తాను మా అమ్మ స్టైల్లో.
ఈసారి కొంచెం ఇలా సపరేట్గా చేద్దాం అన్నట్టుగా ఫస్ట్ ఇదిగోండి ఆయిల్ పెట్టేసుకుని దానిలో కొంచెం మెంతులు వేసుకున్నాను. చేపల పులుసుకి ఏంటంటే మెంతులు మంచి ఫ్లేవర్ ఉంటుంది. పులుసు కూరలకి ఏదైనా కూడా మెంతులు వేయటం వల్ల బ్యాలెన్స్ అవుతుంది అనమాట పులుపు అది. సో ఇంకా మసాలా నూరుకున్నాక బాండీలో ఆయిల్ పెట్టేసుకుని దానిలో మెంతులు వేసుకున్నాను. అవి వేగాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి వేయించుకున్నాను. ఫిష్ అయితే తేగానే మనం వండినా వండకపోయినా దాన్ని క్లీన్ చేసుకున్నాక పసుపు, ఉప్పు, కారం, ఆయిల్ కలిపేసి ముక్కలు ఉంచితే పాడవకుండా ఉంటాయన్నమాట. సో నేను అలా కలిపేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను, కొంచెం టైం పడుతుంది కదా అని. చక్కగా వాటికి కూడా ఉప్పు కారం పడుతుంది. ఉల్లిపాయ వేగాక ఇంక ఇదిగోండి మ్యారినేట్ చేసుకున్న ఫిష్ పీసెస్ అన్నీ వేసేసుకుంటున్నాను. మొత్తం ఫిష్ అయితే కేజీ మీద కొంచెం ఉంది. నేను ఫ్రైకి ఏంటంటే ఒక ఆల్మోస్ట్ హాఫ్ కేజీ అన్నట్టుగా తీసాను ఫ్రై కోసం. ఇంకా కర్రీ కోసం హాఫ్ కేజీ పైన అన్నట్టు ఉంటుంది. సో దాన్ని అయితే పులుసు పెట్టేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుందండి పులుసు. ఎప్పుడు పెట్టలేదు జనరల్గా ఇగురును ఫ్రై ఇలాగే చేస్తాను, కానీ పులుసు కూర కూడా చాలా బాగుంది వంజరంతో. ఇంకా చేపలు అన్నింటిలోకి వంజరం చేప కాస్ట్ ఎక్కువ అండి. కాస్ట్తో పాటు టేస్ట్ కూడా ఎక్కువ, చాలా బాగుంటుంది. ఇందులో ముళ్ళు కూడా చాలా అంటే చాలా తక్కువ ఉంటాయన్నమాట. దట్టు ఈ చేప ఏంటంటే పెద్దది, దాన్ని పీసెస్లు అంటే అది వాటాల లెక్కన అమ్ముతారు కదా, అలా తీసుకొస్తారనమాట మా వారు. సో అసలు ముళ్ళు అన్నది చాలా అంటే చాలా కొంచెం ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలకి కూడా ఈజీగా ఉంటుంది కదా తినడానికి. దట్టు ఈ చెరువు చేపల కన్నా సముద్రం చేపల ఆరోగ్యానికి మంచివని చెప్పి మా వారు అవి తీసుకురావడానికే ప్రిఫర్ చేస్తారు. సో ఇంక ఇదిగోండి ముక్కలు కొంచెం అలా ఉప్పు కారంలో కొంచెం ఫ్రై అయ్యాక చింతపండు పులుసు అయితే పోసేసుకున్నాను. జస్ట్ ముక్కలు మునిగే వరకు పోసాను, మరీ ఎక్కువ ఉడికిపోయినా చేప బాగోదు. అందుకని జస్ట్ కొంచెం ముక్కలు ఆల్రెడీ ఆయిల్లో మగ్గాయి కాబట్టి కొంచెం ఉడికిపోతాయి. ఇంక అందుకని తర్వాత పులుసు అది మరీ ఎక్కువ పోసుకుంటే ముక్క తునిగిపోతుంది అనమాట చేప. సో అందుకని కొంచెం పులుసు పోసుకున్నాను. ఇదిగోండి చక్కగా ఉడుకుతూ ఉంది. మసాలా అంటూ ఇంక ఇంతేనండి, ఇంకేం వేయను. ఇంకా దాని మీద మూత వేసి ఉంచాను అనమాట, ఎందుకంటే ఆ స్మెల్ పోతుంది కదా, స్మెల్ పోతే అంత ఫ్లేవర్ అనిపించదు. అందుకని నూరిన మసాలా మీద మూత వేసి ఉంచాను. ఇంకా అది కూడా వేసేసుకుంటున్నాను. ఫస్ట్ అల్లం వెల్లుల్లి వేసి వేయించేసాను కదా, ఇంకా పులుసు మరిగిపోయింది, ఇంకా ఆఫ్ చేస్తాం అన్న టైంలో ఈ నూరుకున్న మసాలా కూడా వేసేసాను. కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసి లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేశాను. ఇంకా కొంచెం ఫ్రై కూడా చేస్తున్నానని చెప్పాను కదా, దానికోసం అనమాట ఈ ప్రిపరేషన్ అయితే. జనరల్గా ఎప్పుడు ఫ్రై చేశాక ఈ అరిటాకులో పెట్టి సర్వ్ చేస్తాను. మాకు కింద అరటి చెట్టు కూడా పెట్టానులేండి, చిన్నదే, ఇలా చిన్న చిన్న ఆకులు రాగానే కోసేస్తాను. ఇంకా ఈసారి ఏంటంటే ఈ అరిటాకులో రోల్ చేసి ఫిష్ని ఫ్రై చేద్దామని చెప్పి దానికోసం రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇదిగోండి పులుసు చూసారా, చక్కగా మగ్గిపోయింది, ఉడికిపోయింది, దగ్గరకు వచ్చేసింది అనమాట.
ఇంకా అరిటాకులు మనం ఫోల్డ్ చేయాలంటే తునిగిపోతాయి కదా! సో, అలా మనం ఇలా ఫిష్‌కి రోల్ చేసి ఫ్రై చేసుకోవాలనుకున్నప్పుడు వాటిని కొంచెం జస్ట్ ప్యాన్ మీద అలా పెట్టి హీట్ చేసుకుంటే ఏంటంటే మనకి తునక్కుండా ఉంటాయి. పేపర్ ఫోల్డ్ చేయడానికి ఎలా వస్తుందో అలా ఫోల్డింగ్కి వస్తుంది అనమాట. ఇంక ఇదిగోండి చిన్న ఆకులు కదా, జస్ట్ కొంచెమే ఉన్నాయి. దాన్ని ఇంకా అలా జస్ట్ రోల్ చేసాను అనమాట. ఫిష్ పీస్తో పాటు కొంచెం కరివేపాకు, కొత్తిమీర పెట్టేసి ఆ అరిటాకుని చుట్టేసి కొంచెం దారంతో టై చేశాను ఊడిపోకుండా. అస్సలు నిజంగా నమ్మరండి, ఎంత బాగుందంటే టేస్టు అసలు చెప్పలేను. చాలా అంటే చాలా బాగుంది. ఫిష్ కూడా మ్యారినేట్ చేశాను, ఫ్రిడ్జ్లో ఉంచాను చాలాసేపు. అంటే దానికి కూడా జస్ట్ బేసిక్ మసాలా, ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతే, ఇంకేం వేయలేదు. నిమ్మరసం ఇలాంటివి కూడా వేయలేదనమాట. ఎందుకంటే తినేటప్పుడు పైన పిండుకుని తింటే బాగుంటుందిలే అని చెప్పి జస్ట్ ఇవే వేసాను. టేస్ట్ మాత్రం అసలు నిజంగా నెక్స్ట్ లెవెల్ ఉంది. చక్కగా సిమ్లో కుక్ చేశాను అనమాట. దట్టు ఈ అరిటాకులో రోల్ చేయడం వల్ల ఏమో కానీ చాలా మంచి ఫ్లేవర్ ఉంది ఫిష్ అయితే. పిల్లలు, మా వారు, నేను ఇష్టంగా తిన్నామన్నమాట. ఎక్కువ కాదులేండి, 6 పీసెస్. ఇంకా అందులో 3 పీసెస్కి ఏమో అరిటాకు సరిపోయింది, 3 పీసెస్ ఏమో నార్మల్గా ఫ్రై చేస్తున్నాను. ఇందులో బోను వేస్ట్ ఏమి ఉండదు కదా, మొత్తం పీస్ అంతా మనం తినేయొచ్చు అనమాట. వేస్ట్ చాలా తక్కువ ఉంటుంది సముద్రం చేపల్లో. దట్టు ఈ వంజరంకి ఇంకా తక్కువ అనమాట. ఆ పీస్ ఎంత ఉందో అంతా మనకి తినేయొచ్చు, వేస్ట్ చాలా తక్కువ పోతుంది కాబట్టి. చాలా ఫిల్లింగ్గా కూడా ఉంటుంది వంజరం చేప అయితే. అరిటాకులు చాలా లేతవి కదా, ఇంకా అసలు తునిగిపోయాయి అనమాట, కరిగిపోయినాయి ఆ వేడికి. ఆయిల్ కూడా చాలా తక్కువ వేసానండి. అరిటాకుల నుంచి కొంచెం ఆ వాటరు కొంచెం ఇది వస్తుంది కదా, దాని నుంచి వచ్చిన వాటరు, ఫిష్ నుంచి వచ్చిన వాటర్తో నెమ్మదిగా అలా కుక్ అయిపోయింది. చక్కగా యమ్మీగా ఉందన్నమాట. పులుసు కూర కూడా చాలా బాగుంది. అది మార్నింగ్ కన్నా నైట్కి ఇంకా బాగుంది. జనరల్గా చేపల కూర అంతే కదా, వండినప్పటికన్నా నెక్స్ట్ డేకి ఈవినింగ్కి ఇంకా బాగుంటుంది. సో సండే లంచ్ అయితే మామూలుగా లేదు, చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నామన్నమాట. ఇంకా మావారైతే పాపం ఆ రోజంతా చాలా అంటే చాలా బిజీగా ఉన్నారు. మార్నింగ్ లేవటమే ఆఫీస్ వర్క్ ఉందని ముందు కూర్చున్నారు ల్యాప్టాప్ ముందేసుకుని. ఆ తర్వాత నాన్ వెజ్ తేడానికి వెళ్ళొచ్చారు. మళ్ళీ ఆ తర్వాత అపార్ట్మెంట్ మీటింగ్ అనమాట, ఇంకా అక్కడికి వెళ్ళొచ్చారు. ఆ మార్కెట్ నుండి రాగానే హడావుడిగా బ్రేక్ఫాస్ట్ చేసి మీటింగ్ ఉందని కిందకి వెళ్ళిపోయారు. అక్కడ 2 అవర్స్ పైన అన్నట్టు స్పెండ్ చేశారు. ఇంకా ఆ తర్వాత వచ్చి ఇంకా అందరం వన్ బై వన్ ఇంకా ఫ్రెష్ అయిపోయాము. ఇంకా లంచ్ టైం అనమాట.
ఒక షర్ట్ కొనుక్కోవచ్చా పాకెట్ మనీ?
వద్దులే బంగారం, ఉన్నాయి కదా. కొంటా ఉంటంటే అలా కొనాలనిపిస్తూనే ఉంటుంది. బట్టలు ఒక వ్యసనం అనమాట. ఊరికే చూడండి అంతే. ఏదో లిప్స్టిక్ ఏదో ఉంది కదా అక్క.
దానికా నాకు.
ఇంకా లంచ్ చేసేసాక పిల్లలకైతే ఫుట్వేర్ కావాలన్నారు. కొంచెం ఆ పని ఉందన్నమాట. ఇంకా చెప్పాను కదా, మా వారైతే మార్నింగ్ నుంచి పాపం చాలా బిజీగా ఉండేదయ్యారు. సరే కాస్తన్నా ఆయనకి రెస్ట్ ఉండాలి అని చెప్పి మేము వెళ్ళిపోతాంలే అని చెప్పి ఇంకా మేము ముగ్గురమే వచ్చేసాం అనమాట. దగ్గరే, మాకు ఇంటికి దగ్గరే ఉంటుంది. సరే ఇంకా 2 వీలర్ మీద వచ్చేసాము. ఇంకా ఆయన కొంచెం రెస్ట్ తీసుకోమని.
ఇంకా వచ్చాక కొన్నా కొనకపోయినా కొన్ని అయితే చూస్తాం కదా వచ్చిన పనితో పాటు. ఇంకా అలా కొన్ని చూస్తూ ఉన్నాం అనమాట. జస్ట్ ఇంకా పిల్లలు ఏదో ఒక లిప్స్టిక్ ఏదో కావాలన్నారు. వెయ్యర్లేండి, ఎప్పుడో చాలా రేర్ అంటే రేరు. ఈ కాస్మెటిక్స్ ఇవన్నిటికీ చాలా దూరం ఉంటారు. ఇంకా నెయిల్ పాలిష్ అది కొంచెం ఫుట్వేర్ అది షాపింగ్ చేసుకుని వెళ్ళాము. ఇంకా ఆ రోజు రిపబ్లిక్ డే కదా, అక్కడ ఫ్లాగ్ హోస్టింగ్ చేశారు. ఇలాంటివి చూసినప్పుడు చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఏంటో ఒకలాంటి ప్రౌడ్ ఫీలింగ్ వచ్చేస్తుంది నాకైతే ఫ్లాగ్ అలా ఎగురుతూ ఉండటం చూడటం కానీ అవన్నీ. ఇంక ఇంటికైతే వచ్చేసాం. ఇంకా మా వారు మళ్ళీ మేము వచ్చేటప్పటికి ల్యాప్టాప్ ముందేసుకుని వర్క్ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా మేము వచ్చాక కాసేపు అలా కొంచెం రెస్ట్ తీసుకున్నాము. ఈలోగా పిల్లలు పొద్దున మా పాప ఏదో కొనుక్కొచ్చింది కదా, కిమ్చీ నూడిల్స్ సంథింగ్ ఏవో, అది ప్రిపేర్ చేసుకుంటామని స్టార్ట్ చేశారనమాట. అసలు ఇలాంటి ఫుడ్ నేను అస్సలు ఎంకరేజ్ చేయను. నాకు తెలిసి ఇది సెకండ్ టైం అనమాట. ఇంతకుముందు ఎప్పుడో తెచ్చారు చాన్నాళ్ల క్రితం, మళ్ళీ ఏదో తీసుకొచ్చారు. ఈ ఇన్స్టెంట్ నూడిల్స్ అన్నది అసలు నూడిల్సే కొంచెం చెత్త, ఈ ఇన్స్టెంట్ నూడిల్స్ అసలు మరీ దారుణం. ఇంకా దాన్ని అందులో కాకుండా ఇలా సపరేట్ బౌల్లోనే అంటే మరిగించి హాట్ వాటర్ అది పోసి ఇలా పోసుకున్నారులేండి. ఏమంటారు, కొంతలో కొంత నయం అన్నట్టు. సో ఇంకా అది ప్రిపేర్ చేసుకున్నారు. వాళ్ళు ఏ ఫుడ్ తింటున్నా కూడా ఫస్ట్ బయట అయితే పాపం మాకే ఇస్తారు తినండి అని చెప్పి. వద్దులేమో మీరు తినండి అన్నా సరే, లేదు లేదు మీరు టేస్ట్ చేయండి అని చెప్పిస్తారు. ఎంత హ్యాపీగా అనిపిస్తుందో, కడుపు నిండిపోద్ది కదా ఆ పిల్లలు చూపించే ప్రేమతో. ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా మా కాలనీలో ఉన్న చెరువు దగ్గరికి వాకింగ్కి అయితే వచ్చేసాము. ఇంకా సన్సెట్ అవుతూ ఉందన్నమాట. కాసేపు అలా ఎండలో తిరిగితే డి విటమిన్ కూడా వస్తుంది కదా. ఆల్రెడీ మధ్యాహ్నం అంతా తిరిగి వచ్చాంలేండి, బట్ అయినా కూడా ఈవినింగ్ కొంచెం ఇక్కడ టైం అది బాగుంటుంది, టైం స్పెండ్ చేయడం ప్లెజెంట్గా అనిపిస్తుంది. దానిలో చిన్న చిన్న బాతులు ఉంటాయన్నమాట. ఇలా చెరువు చుట్టూ ఒక రౌండ్ వేసుకుంటూ వాకింగ్ అలా చేసామన్నమాట. కాసేపు ఇక్కడ టైం స్పెండ్ చేసాము. ఈరోజు నేను ఎంత కష్టపడ్డానో నాకన్నా మా వారు అంత డబల్ కష్టపడ్డారు అన్నట్టుంది. కొంచెం బయటకు వస్తే ఆయన కూడా కొద్దిగా ఫ్రీ అవుతారులే అని చెప్పి అలా అందరం కలిసి వాకింగ్కి వచ్చాము. సండే అన్న మాటే కానీ పాపం ఆయన మార్నింగ్ నుంచి ఏదో ఒక పనిలో బిజీ బిజీగా ఉన్నారు. ఇంకా పువ్వులు చూసారా, ఇక్కడే అనమాట క్యాప్చర్ చేశాను. ఎంత బాగున్నాయో, నాకు ఎంత నచ్చేసాయో. కోసేద్దాం అనిపించింది కానీ లేదులే, అందంగా ఉన్నదాన్నల్లా కోసేసి మన సొంతం చేసుకోవాలనుకుంటే ఎలా, చూసి సంతోషపడాలే అని చెప్పి అలా కాసేపు వీడియోని కాసేపు ఫోటోల్ని క్యాప్చర్ చేశాను. ఇంకా అపార్ట్మెంట్కి అయితే వచ్చేసాం. మా చిన్న పాప బండి నేర్చుకుంటానంది. ఇంకా సరే మా వారైతే తనకి బండి నేర్పించడానికి తీసుకెళ్లారు. మా పెద్ద పాప ఏమో షటిల్ ఆడుకుంటుంది ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్తో. నేనేమో నా ములగ చెట్టు ఎలా ఉందా అని చూసుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా ఆ తర్వాత మళ్ళీ మా వారు నేను వచ్చేసాము. ఒక బొటిక్ లాంటి స్టోర్కి వచ్చాము. యాక్చువల్గా ఇన్స్టాగ్రామ్లో నేను స్క్రోల్ చేస్తుంటే ఒక శారీ బాగా నచ్చిందనమాట. అమ్మ వాళ్ళు డబ్బులు ఇచ్చారు, న్యూ ఇయర్కే ఇచ్చారు శారీ అది తీసుకోమని. నేను ఇంతవరకు ఏం కొనుక్కోలేదు. సరే నాకు ఎందుకో అది బాగా నచ్చింది. అయితే అది రెడ్ కలర్ అనమాట. నేను వాళ్ళని కాంటాక్ట్ అయినప్పుడు వాళ్ళు మా ఏరియా చందానగరే అని చెప్పారు. దట్టు మాకు ఇంటికి నియర్ బైయే ఉందన్నమాట వాళ్ళ స్టోరు. సరే ఇంకా వెళ్ళి చూసుకోవచ్చు కదా అని చెప్పి ఇంకా మా వారిని తీసుకుని వెళ్ళానమాట. అయితే నాకు నచ్చిన రెడ్ కలర్ లేదు. ఇంకా వాళ్ళు తెప్పిస్తామన్నారు. బాగుంది చాలా, అంటే క్లాసీగా అనిపించింది అనమాట నాకు అది చూడగానే. వర్క్ అది కూడా లైట్ వెయిట్ ఉంది, చక్కగా మంచి ఏమంటారు ఒక డిజైనర్ పీస్లా అనిపించింది నాకైతే.
ఫ్రీజర్ని పవర్ ఫ్రీజర్ చేసి, అంటే ఇంకా ఫాస్ట్గా కూల్ అయ్యేలాగా చేసి మా పిల్లలు ఏం ప్రిపేర్ చేస్తున్నారమ్మా?
ఇంకా అలా అక్కడికి వెళ్ళి వచ్చాం అనమాట. కలర్ అయితే లేదు, వాళ్ళు తెప్పిస్తా ఉన్నారు. ఇంకా నైట్ ఇంటికి వచ్చి డిన్నర్ చేశాక మళ్ళీ మా పిల్లలు ఇదిగోండి ఏదో మొదలుపెట్టారు, చూసేయండి మీరు కూడా.
కోల్డ్ కాఫీ యోగట్లో నైట్ టైం వాళ్ళకి డెజర్ట్ తినాలన్న ఫీలింగ్ వచ్చింది, క్రేవింగ్ వచ్చింది. దానికోసం డిన్నర్ అయిపోయాక కోల్డ్ కాఫీ ప్రిపేర్ చేసుకుంటున్నారు.
కొంచెం వేద్దామండి చాలు. ఎక్కువ చాక్లెట్. అరే చాక్లెట్ టేస్ట్ పోద్దిరా మళ్ళీ ఇది ఎక్కువ వేస్తే.
ఏమేమి వేసావు సంజు?
మిల్క్, కాఫీ పౌడర్, బెల్లం పౌడర్, ఇంకా కోకో పౌడర్ కొంచెం.
ఓకే, దీనికి ఏదో పీచు ఉంది.
చెల్లి
రెగ్యులర్గా ఐస్ క్యూబ్లో అసలు ఐస్ ట్రే వాడం. పాపం కోల్డ్ కాఫీ కోసం పెట్టుకున్నారు కానీ ఇదేదో అలా అలా వస్తున్నాయి. అవి వేసేసుకోండి, కొంచెమే కదా సరిపోతాయి.
సరేదా వేసేద్దాం అన్నీ ఒకేసారిగా. అయ్యయ్యో
ఇలా వచ్చిన వాటిని వేసేసుకోండి, స్నో ఫ్లేక్స్ లాగా వస్తున్నట్టున్నాయి.
ఇంకా ఆపేయచ్చు కదా ఇది. దై ఫాస్ట్గా వేద్దాం మళ్ళీ ఇది.
ఇది ఎంత కష్టపడుతున్నారో పాపం.
సాటిస్ఫాక్షన్
కష్టే ఫలి, కష్టే కోల్డ్ కాఫీ.
చాలా.
ఎంజాయ్.
మేమైతే ఐస్ ట్రేలో అసలు వాటర్ అది పోసి ఉంచమండి, ఎందుకంటే మేము కన్జ్యూమ్ చేయం ఐస్ని.
ఆయన కోకో పౌడర్ వేసాం గ్లాస్కి.
పాపం వాళ్ళకి ఆ cold coffee తాగాలనిపించి అది పెట్టుకున్నారు.
Wow super. తాగు బంగారం, తాగు తాగు.
దాన్ని పవర్ మోడ్లో పెట్టినా కూడా అంత అవ్వలేదు.
చేయగానే నువ్వు తాగకుండా నా కోసం తీసుకొచ్చావు, అది చాలు.
చూసారా, ప్రిపేర్ చేయగానే ఫస్ట్ ఇంకా మాకే తీసుకొస్తారనమాట.
నువ్వు తాగు. నేను టేస్ట్ చేస్తున్నా.
ఎంత హ్యాపీగా అనిపిస్తుందో ఇవి చెప్పడానికి చూడటానికి చిన్న చిన్న విషయాలైనా కానీ అది పిల్లలకి మన పట్ల ప్రేమను తెలియజేస్తాయి అన్నమాట.
నైస్. కొంచెం అంటే కూలింగ్ తగ్గింది.
చాలా హ్యాపీగా అనిపిస్తాయి ఇలాంటి మూమెంట్స్ అన్నీ. ఇదండి మా సండే ఇలా గడిచిపోయింది.
ప్రేమను పంచుకుంటూ తాగుతున్నారు.
చాలా హ్యాపీగా, బిజీగా, చాలా ప్రొడక్టివ్గా అనమాట. ఇంకా చేయాలనుకున్న పనులన్నీ చక్కగా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం, ఇష్టమైంది వండుకుని తినడం, చాలా హ్యాపీగా గడిచిపోయిందండి ఈ సండే. ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching అండి. Keep supporting me. Bye.